సామెతలు 20వ అధ్యాయము 22వ వచనం. కీడుకు ప్రతి కీడు చేసేదననుకొనవద్దు. నీకు గడిచిన కాలంలో ఎవరైనా కీడు చేశారేమో వారికి ప్రతి కీడు చేయడానికి మీరు ఆలోచించొద్దు. వారిని క్షమించి ప్రభు దగ్గర విడిచిపెట్టండి. ఎప్పుడు కూడా మీ జీవితాల్లో కీడు పొందుకున్నప్పుడు వాడి అంతు నేను చూస్తా, వాడి జీవితాన్ని నాశనం చేస్తా, వారి కుటుంబాన్ని నేను నాశనం చేస్తా, నా సంతోషానికి అడ్డుపడ్డారు అని చెప్పి పగబడతారు. పరిశుద్ధాత్మ దేవునికి మరుగైనది ఏదీ లేదు. కనుక మీ హృదయాల్లో ఎవరి మీద ఆయాసం ఉంచుకోవద్దు. ఎవరి గురించి నువ్వు బాధను నీ హృదయంలో ఉండడానికి వీల్లేదు. ఎవరికి కీడు చేయాలనే మనస్తత్వం ఉండద్దు. కొన్నిసార్లు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు, ఉన్నవి లేనివి అన్నీ మాట్లాడుతూ ఉంటారు. మీరు రోజు రోజుకి మీ ఆరోగ్యం క్షీణిస్తుందని కొంచెం గ్రహించండి. మీరు మంచితనాన్ని కలిగి ఉండాలే కానీ మీ చెడ్డగా ఉన్న నోటితోటి మీరు అందరినీ శత్రువుల్ని చేసుకోవడానికి వీల్లేదు. నోరిచ్చింది 10 మందిని కలుపుకోవడానికే తప్ప 10 మందిని కోల్పోవడానికి కాదు. కనుక మీ నోటితో ఎలా మాట్లాడుతున్నారో చూడండి. మనకొచ్చే సమస్యల్లో 70% మనం ఎదుర్కొంటున్న సమస్యలు మన నోటి వలనే అని మనం నమ్మాల. 70% మన నోటి వల్ల. ఆ నోరు ఒక్కటే మనం మూత వేస్తే ప్రశాంతకరంగా ఉంటుంది మన జీవితం, చాలా ఆనందకరంగా ఉంటుంది. కనుక ఈ మాటలు అనవసరంగా మాట్లాడుతూ ఉంటారు. కనుక మీ జీవితాల్లో కీడు చేయడం మానేసేయండి. కానీ దేవుని అందలి ఆసక్తిని కలిగి ఉండాలి. దేవుని పాదాల దగ్గర జీవించేవారిగా ఉండాలి. మొదటిగా కీడు చేయడం మానుకోవాలి. కీడు చేయాలి అని ఏ రోజు మీ హృదయాల్లో ఉండడానికి వీల్లేదు. కనుక నీ జీవితంలో ముందు నువ్వు క్షమించాలి, నీ శత్రువులను ప్రేమించాలి. అందులో శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదము, దీవెన దాగి ఉంది. మీరందరూ నిజమైన ఆశీర్వాదము, దీవెన మీరు పొందుకోవాలంటే ఖచ్చితంగా మీ జీవితాల్లో మీరు ఇతరుని క్షమించండి. ఈరోజు ఆ తీర్మానం తీసుకోవడం నీకు చేతనైతే నిన్ను ఆశీర్వదించి దీవించడం దేవునికి సాధ్యమే. ఆ తర్వాత వచనంలో ఉంటది, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకోవాలి. మొదటిగా మనం శత్రువులను క్షమించాలా, ఎవరి మీద పగబట్టడానికి వీల్లేదు. సంపూర్ణంగా వారిని క్షమించి ఆశీర్వదించి వారిని విడిచిపెట్టాలి. రెండోదిగా దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకునే ఉండాలి. లేదండి, ఒక వారం రోజులు చాలా స్ట్రాంగ్గా ప్రేయర్ చేశాను, నా జీవితంలో ఏం జరగలేదు కాబట్టి ఇక మీదట నేను ప్రేయర్ చేయడం మానేశా. లేదు, ఆలస్యమైన దేవుని పాదాలు మాత్రం విడిచిపెట్టడానికి వీల్లేదు. నీకు కావలసినవి ఏది ఆలస్యం అవుతున్నా దేవుని పాదాలు మాత్రం విడిచిపెట్టద్దు.
కనిపెట్టుకొని ఉండు. దేవుని పాదాల దగ్గర ప్రతి విషయంలో నువ్వు కనిపెట్టుకోవడం నేర్చుకో. దేవుడు తప్పక నిన్ను అన్ని విషయాల్లో రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాను. నీ పగవారిని నువ్వు క్షమించాలి. నిన్ను ఆయాసపరిచి, నిన్ను బాధ పెట్టి, నిన్ను కష్టపెట్టిన వారిని క్షమించి వారి మీద మనసులో ఆయాసాన్ని తీసివేసేసుకో. ఈరోజు వారు సుఖంగా ఉంటారో ఉండరో కానీ నీవు వారిని క్షమించడం వల్ల నీకు ప్రశాంతకరమైనటువంటి హృదయం ఉంటుంది, సమాధానకరమైనటువంటి జీవితం. రక్షించబడకుండా ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక వినున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. నీకు ఆయనకి మధ్య నీ పాపములు అడ్డుగా ఉన్నాయేమో, క్షమించలేని తత్వము అడ్డుగా ఉందేమో, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండడం నేర్చుకో. ఒకరోజు ప్రార్థన చేశాను, ఒక పూట ప్రార్థన చేశానని కాదు, నిత్యము మనము ప్రార్థించడం నేర్చుకోవాలి. మీరు దేవుని అందలి కనిపెట్టుకున్న జీవితాన్ని నేర్చుకోండి. ఆ జీవితం మీరు కలిగి ఉన్నట్లయితే ప్రతి నిత్యము దేవుని పాదాల దగ్గరికి వెళతా, దేవుని పాదాల చెంత కనిపెట్టుకొని జీవించే జీవితం మీరు అలవర్చుకున్నట్లయితే ఈ లోకములో మీకు అసాధ్యమైనది ఏది లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక మీరు ప్రతి విషయంలో దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ప్రార్థించే వారిగా ఉండండి. యెహోవా కొరకు కనిపెట్టుకోవడం బిడ్డలకు నేర్పించండి. అంతేగాని తల్లిదండ్రులుగా మేమే చూసుకుంటామని కాదు. నాన్న ఏదున్నా మీరు ప్రార్థన చేసుకో, నీకేది కావాలన్నా నువ్వు దేవుణ్ణి అడుగు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని వైపుకు మళ్లించండి పిల్లల్ని. దేవుణ్ణి అడిగి వారు అన్నిటినీ పొందుకునేటట్టు నేర్పించాలి. కనుక దేవుని కొరకు మనం కనిపెట్టుకునే వారిగా, నిత్యము ప్రార్థించేవారిగా మంచి తీర్మానం తీసుకున్నట్లయితే నువ్వు తీసుకున్న తీర్మానాన్ని బట్టి తప్పక నువ్వు మంచి ఆశీర్వాదాలు, దీవెనలు నువ్వు పొందుకుంటావు. మూడోదిగా ఒక మంచి నిర్ణయం మీరు తీసుకోవాలా, మంచి తీర్మానం ఇది. సామెతలు 22వ అధ్యాయము మొదటి వచనం, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. గొప్ప ఐశ్వర్యం ఉండడానికంటే ఒక మంచి పేరు మనము కలిగి ఉండడం అనేది ఎంతో ఉత్తమము, ఎంతో శ్రేష్టమైనది. కనుక ఈ సంవత్సరములో మీరు ఎక్కడుంటే అక్కడ ఒక మంచి పేరు నేను సంపాదించుకుంటాను, ఇతరుల దయను నేను ఆటోమేటిక్గా దయ వచ్చేస్తుంది. మంచి పేరు, ఒక మామగా ఉన్నావా, ఒక అత్తగా ఉన్నావా, ఒక కోడలుగా ఉన్నావా, ఒక కొడుకుగా ఉన్నావా, ఒక అల్లుడుగా ఉన్నావా, ఒక కూతురుగా ఉన్నావా, ఎక్కడ నీ స్థానంలో నేను ఎక్కడుంటే అక్కడ నా మంచి పేరు సంపాదించు, మంచి వాడిని అని అనిపించుకో. ఆత్మఫలాల్లో ఒకటి మంచితనం, ఆత్మఫలాల్లో ఒకటి మంచితనం. అలాగనే యవనస్తులు, మీరు స్టూడెంట్స్గా ఉన్నారు, చదువుకుంటున్నారు, మీరు చదువుతున్న దగ్గర వీడంతా వేస్ట్ ఫెలో అని అనిపించుకోవడానికి వీలేదు. వీరంతా బెస్ట్, ఇంకెవ్వరూ లేరు. ది బెస్ట్గా మీరు నిలబడాలి.
కనుక ఎక్కడ కూడా మీ జీవితంలో మంచి తీర్మానం తీసుకొని చెడ్డ పేరుని తీసివేసుకొని, వీడి మాట వినడండి, వీడు వేస్ట్ అండి, వీడు తాగుబోతండి, వీడు తిరుగుబోతండి, వీడు మంచివాడు కాదండి, ఫోన్స్లో చూసేవన్నీ చెడ్డవి చూస్తాడండి, వీడంత నీచుడు ఇంకొకరు లేరండి, ఇటువంటి నీకు ఒకవేళ ట్యాగ్స్ ఉన్నాయేమో నీ జీవితంలో, ఆ పనికి రాని ట్యాగ్స్ తీసి పక్కన పడేసి ఈరోజు నుంచి ఒక శ్రేష్టమైన నిర్ణయం తీసుకో. ఎక్కడ నేను ఉంటే అక్కడ దేవుడిచ్చిన ఆత్మఫలాన్ని నేను ధరించుకుంటా, మంచితనమును నేను ధరించుకుంటా, మంచి పేరు నేను సంపాదించుకుంటా. యేసయ్య మన కోసం రక్తము కార్చింది ఎందుకు? విలువైన రక్తాన్ని మన కొరకు కార్చింది ఎందుకు? చివరి రక్త బొట్టు వరకు మన కొరకు కార్చింది ఎందుకు? తన ప్రాణాన్నే మన కొరకు ఆయన సమర్పించున్నాడు ఎందుకు? మనం పరిమళ సువాసనగా ఉండడం కోసం, మనం ఒక శ్రేష్టమైన వ్యక్తులుగా ఈ లోకంలో కనపరుచుకుంటామని. నిజంగా ఆ రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నావా నీ జీవితంలో? యేసయ్య దగ్గరికి వస్తున్న ప్రతి ఒక్కరూ కూడా పరిమళ సువాసన, మంచి పేరు కలిగిన వారిగా జీవించాలి. ఎక్కడ మీరు పరిచర్య చేస్తున్నా, ఎక్కడ మీరు పని చేస్తున్నా, ఏ కంపెనీలో మీరు పని చేస్తున్నా, ఏ ఆఫీస్లో మీరు స్టాఫ్గా ఉన్నా, ఏ హాస్పిటల్లో మీరు స్టాఫ్గా ఉన్నా, మీరు ఉన్న దగ్గర మంచి పేరు మీరు కలిగి ఉండాలా. ఇతరుని మీరు పట్టించుకునే విధముగా, ఇతరులకు సహాయము చేసే విధంగా, కుటుంబంలో భార్యాభర్తలుగా ఉన్నారా, మీరు అన్ని విషయాల్లో మీరు మంచి పేరు సంపాదించుకునే వారిగా ఉండాలి. మంచితనాన్ని మీరు కనపరచుకో, మంచి తీర్మానం మీరు తీసుకున్నట్లయితే ఈ తీర్మానాన్ని బట్టి తప్పకుండా దేవుని నామము ఘనపరచబడుతుంది, దేవుని నామము మహిమపరచబడుతుంది. నీ జీవితం మారకపోతే నీ జీవిత కాలమంతా నువ్వు చేదే చూస్తావు. కానీ నీ హృదయ స్థితిని బట్టే దేవుని ఆశీర్వాదము దీవెన దాగి ఉందని మర్చిపోవద్దు. నీ హృదయము మారితేనే దేవుని యొక్క ఆశీర్వాదము నీ జీవితంలో చూడగలుగుతావు. మారా అనుభవం మధురంగా మార్చుకోగలుగుతావు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లిన కొలది నీవు అన్ని విషయములలో వర్ధిల్లుతావు. నిజంగా నీవు దేవుని యొక్క బ్లెస్సింగ్స్ నీ జీవితంలో చూడాలంటే ఆత్మలో వర్ధిల్లాలి, శ్రేష్టమైన తీర్మానాలు తీసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య సంచరిస్తుండగా మీలో ఉన్న లోపాలను బట్టి పరిశుద్ధాత్మ దేవుడే మీ హృదయాలతో మాట్లాడి ఉంటుండగా, ఒకవేళ శత్రుత్వం కలిగి ఉన్నావేమో, శత్రువుల్ని క్షమించలేని స్థితిలో ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు. దేవుని అందరి నమ్మకము కనిపెట్టుకునే జీవితము లేదేమో, ప్రార్థనా జీవితం అసలు లేదేమో, ఈరోజు దేవుడు ప్రార్థనా జీవితం గురించి జ్ఞాపకము చేస్తున్నాడు.
ఏది ఉన్నా లేకపోయినా దేవుని పాదాలు ఆశ్రయించి దేవుని పాదాల చెంత ప్రార్థించే మనసు కలిగి ఉండాలి. మూడోదిగా, నువ్వు నిజంగా యేసయ్య దగ్గరికి వచ్చినట్లయితే, యేసయ్య ఇచ్చిన రక్షణను కలిగి ఉన్నట్లయితే మంచి పేరు కలిగి ఉంటావు, మంచితనాన్ని కలిగి ఉంటావు. కనుక నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ పని చేస్తున్నా, ఎవరి మధ్య ఉన్నా మంచి పేరును నీవు కలిగి ఉండాలా. ఆత్మఫలాల్లో ఒకటైనటువంటి మంచితనమును ధరించుకోవాలా. మంచి పేరు కలిగి జీవిస్తాను ఈ రోజు నుంచి, మంచితనాన్ని నేను కలిగి ఉంటాను. చెప్పినట్లుగా చెడ్డ ట్యాక్స్ నాకు కట్టబడి ఉన్నాయి. నా తల్లి తండ్రి నన్ను తృణీకరిస్తారు, ఎందుకంటే నీ జీవిత విధానము బాగలేదు కాబట్టి. కానీ ఇప్పటి నుంచి మంచిగా మారుతా, ఇప్పటి నుంచి నేను మంచితనము కలిగి జీవిస్తా. మంచి తీర్మానం తీసుకో. ఇది శ్రేష్టమైన సమయం. ఎవరైతే తీర్మానం తీసుకుంటున్నారో మీరు చేతులెత్తి చూపించినట్లయితే మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నా. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు. ఒక్కొక్కరిని మీరు దర్శించండి ప్రభువా. ప్రతి అంధకారమును, ప్రతి చీకటిని యేసునామములో లయపరచండి అయ్యా. ప్రతి బంధకము నుంచి, ప్రతి చెర నుంచి యేసునామములో విడుదల చేస్తున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నా. అద్భుత కరుడవు, ఆశ్చర్య కార్యములు చేయగల దేవుడవు, నమ్మదగిన తండ్రి, నీకు వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇంతవరకు నాయన వీరి జీవితాల్లో మారా అనుభవం గుండా వెళ్ళారేమో ప్రభువా. వీరు తీసుకున్న తీర్మానాన్ని బట్టి నేటి నుండి నాయన వీరి జీవితాన్ని నాయన మధురంగా మారుస్తున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నా. సంతోష సమాధానాలతో వీరిని నింపండి అయ్యా. మీ కాపుదల భద్రత మెండుగా అనుగ్రహించండి అయ్యా. మీ చిత్తంలో నాయన వీరిని జ్ఞాపకము చేసుకోండి అయ్యా. అనారోగ్యంలో మీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచండి. ప్రతి ఒక్కరూ మంచి పేరు కలిగి ప్రభా, మంచితనముతో ఈ లోకంలో నాయన నిన్ను మహిమపరచుటకు, ఘనపరచుటకు నేటి దినమున మమ్మల్ని సిద్ధపరచమని సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే సమర్పించుకుంటూ యేసు నామములో, యేసనే శక్తి గల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక.